ప్రజల నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజలకు చేసిన మేలే ఇప్పటికే ఆయన బ్రతికే ఉన్నారని చెప్పడానికి నిదర్శనమని కనిగిరి మాజీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా కందుకూరు పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం బయట ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి బుర్రా మధుసూదన్ యాదవ్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బుర్రా మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో ప్రజల మనసులు గెలిచి వారి హృదయాలలో నిలిచిన ఏకైక వ్యక్తి వైఎస్ఆర్ అని అన్నారు. తండ్రి బాటలోనే పయనించి రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి అదే స్థాయిలో ప్రజల మనసులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుచుకున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తరువాత వాటి ఊసే లేకుండా ప్రజలను మోసం చేశారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామని ఆయన అన్నారు.
ఇప్పుడు వైఎస్ గారిని ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. మహానేత, ప్రజాబంధువు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు గడిచిన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశంలో ఆయన చేసిన మంచి ఇంకా సజీవంగా బతికే ఉంది. ప్రజలు గుర్తు చేసుకొని రోజు ఉండకపోవచ్చు. బహుశా భారతదేశంలోనే ఇట్లాంటి నాయకుడు ఎవరు భవిష్యత్తులో పుట్టకపోవచ్చు కూడా. అంత ఘనతని, ఖ్యాతిని, మంచితనాన్ని, నమ్మకాన్ని కలిగించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మన మధ్యలో లేకపోయినా ఈరోజు మనం చూస్తుంటే దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ అన్ని కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని గ్రామాల్లో రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచిని గుర్తు చేసుకుంటూ ఈరోజు స్వచ్ఛందంగా ఆయన అభిమానులు, ఆయన వల్ల లబ్ధి చేకూరిన ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రైతన్నులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఘనంగా వారికి నివాళులర్పించి వారిని గుర్తు చేసుకుంటూ ఆ మహానాయకుడి యొక్క గొప్పతనం చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. వక్తలందరూ కూడా మాట్లాడారు. ఒకటే చేసిన మేలు మనం చనిపోయినా కూడా గుర్తుందంటే దానికి మూలం రాజశేఖర రెడ్డి గారే. ఆయన మనం ఉదాహరణగా తీసుకోవాలి. ఎన్ని రోజులు బతికి ఉన్నా కాదు, రాజశేఖర రెడ్డి గారి మహానాయకుడు చేసిన మంచి పనులు మనం చూస్తున్నాం. రైతు భరోసా పథకం రైతులందరూ కూడా ఎప్పటికీ గుండెల్లో ఉండిపోయేట్టుగా పథకాన్ని తీసుకొచ్చాడు. ఫీజు రింబర్స్మెంట్, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, దేశ దేశాల్లో ఎంతో మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే దాని ఘనత రాజశేఖర రెడ్డి గారికి. ముస్లిం సోదరులకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు అల్లా రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా కార్యకర్తలకి, నాయకులకి రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్నామంటే మాకే కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా తండ్రి తర్వాత తండ్రి రాజశేఖర రెడ్డి గారు అన్నారు, నేను ధైర్యంగా పనిచేయాలి, తలెత్తుకొని ఉండాలి, నమ్మకానికి మారుపేరుగా నిలిచిన ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అట్లాంటి మంచి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం. కానీ వారి ఆశయాల్ని, వారి ఆలోచనల్ని, వారి తనయులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ why Jaganmohan Reddy గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుండి నడిపించారు. రాజశేఖర రెడ్డి గారి విషయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా సకాలంలో వాళ్ళ కృషిని, పంటలు పండి రామరాజ్యాన్ని మనం చూడలేదు, రాజశేఖర రెడ్డి గారి రాజ్యం చూసాం. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పేదలందరూ కూడా మూడు పూట్ల భోంచేశారు, తలెత్తుకొని తిరిగారు, బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి. అందరూ కూడా ఎలా అంటే పేదవాడు ఎంత పెద్ద జబ్బు చేసినా నేను బతుకుతాను, జగన్ నాకు అండగా ఉన్నాడు, నాకు ఆరోగ్యశ్రీ ఉంది, నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి, నేను బతుకుతానని చెప్పి నమ్మకం కలిగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు మనం పాలన చూసాం, ధర్మ పాలన నడిచింది, పథకాల పంట పండింది, సర్వ జీవరాశులు సంతోషంగా ఉండే వాళ్ళ గురించి. మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి గారి యుగం రావాలని, జగనన్న యుగం రావాలని మనస్ఫూర్తిగా కందుకూరు కొత్తగా వచ్చారు కదా, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. చూద్దాం, ఇంకా కొన్ని రోజులు చూద్దాం, ఐదారు మాసాలు చూద్దాం, మాట్లాడదాం. మనం చేసిన మంచి ఏంది, వాళ్ళు చేసిన దుర్మార్గం ఏంది కూడా మనం రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడుకుందాం. ఒకటే, పథకాలు ఇస్తానని చెప్పి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పథకాలు ఇస్తానని చెప్పి ఇప్పటికైతే ఇవ్వలేదు, ఇవ్వనట్టు కనిపిస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. భవిష్యత్తులో మళ్ళీ చూసుకుందాం, ఇంకా చాలా సమయం ఉంది, మూడు నెలలుగా గడిచింది, ముందుగా చూద్దాం. ఎందుకంటే మేము మీకన్నా బెటర్గా ఇస్తానని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి గతనికి చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం. అదేవిధంగా మీ అందరూ కూడా గమనించాలి, మహానేతను మనం ఈరోజు స్మరించుకుంటూ ఆయన చేసిన ప్రతి మంచి పనిని భవిష్యత్తులో మనం అందరం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ముఖ్యంగా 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 కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని గ్రామాల్లో ఘనంగా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, ముఖ్యంగా కందుకూరు మండలం కందుకూరు టౌన్ ఇచ్చేసిన జగన్ అభిమానులకి, పెద్దారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.